నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కు స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని చిట్కుల్ గ్రామంలో ఉన్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ పల్లె దవాఖానాకు న్యూల్యాండ్ పారిశ్రామిక యాజమాన్యం సహాయం చేశారు. జనరల్ మేనేజర్ రవి మాట్లాడుతూ, చిట్కుల్ గ్రామంలో ఉన్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ డాక్టర్స్ పూజిత, రాఘవేందర్ రెడ్డి మమ్మల్ని సంప్రదించగా, మా కంపెనీ యాజమాన్యం సిఎస్ఆర్ ఫండ్స్ కింద సుమారు ఐదు లక్షల రూపాయలతో మా పారిశ్రామిక యాజమాన్యంతో కలిసి రోగులు కూర్చోవడానికి ఎస్ఎస్ కుర్చీలు, రోగులను కూర్చోబెట్టి తీసుకువెళ్ళడానికి వీల్ చైర్స్, వాటర్ తాగడానికి రిఫ్రిజిరేటర్స్, బీరువాలను డాక్టర్స్ చేతుల మీదుగా పల్లె దవాఖానా ఆసుపత్రిలో ఇవ్వడం జరిగింది. ప్రజల ఆరోగ్యం, ఆరోగ్య వైద్యం మరియు విద్యా దృష్టి పెట్టుకుని సేవ చేయడానికి మా న్యూ ల్యాండ్ పారిశ్రామిక యాజమాన్యం మీకు ఎప్పుడు తోడుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో న్యూ ల్యాండ్ యూనిట్ రెండవ సురేందర్, జనరల్ మేనేజర్ చట్లూరి రవి, are Raghunath, doctors Pujitha, Raghavender Reddy తదితరులు పాల్గొన్నారు.
వెంకట్, పైన ఫోటో చూడు. బోర్డు బోర్డు ఇంపార్టెంట్ ఉందా బోర్డు?
నాకు చెట్టు అడ్డం వచ్చింది.
అది కనిపిస్తాను.
సో మేము పెట్టుకున్న మొత్తం ఇరవై ఐదు లక్షల బడ్జెట్లోనే ఒక్కొక్క ఆ, సెంటర్కి ఐదు లక్షల కాడ పెట్టుకున్నాము. దీని వచ్చేసి మాకు ఫైవ్ ల్యాక్స్ వరకు ఖర్చు అవ్వడం జరిగింది, ఈ రిఫ్రిజిరేటర్, ఆక్వాష్యూర్ ఇవన్నీ కూడా. Thank you sir.
Good morning అండి. Doctor Raghavendra Reddy, medical officer from R H C Patancheru. ఇది మన సబ్ సెంటర్ చిట్కుల్కి న్యూల్యాండ్ కంపెనీ నుంచి చాలా మంచి డొనేషన్స్ వచ్చాయి. It is an exa excellent example of public and private partnership. So మనకు పేషెంట్స్కి అనుకూలంగా డ్రింకింగ్ వాటర్ కోసం, కూర్చోవడానికి చైర్స్, తర్వాత వ్యాక్సిన్స్ కొద్దిసేపటి కోసం స్టోరేజ్ కోసం ఫ్రిడ్జ్ వరకు, రికార్డ్ స్టోరేజ్ కోసం అల్మారా వరకు వీళ్ళు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఫ్యూచర్లో కూడా ఇంకా మాకు ఇంకా సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.
Okay, good morning everyone. నా పేరు రవి. ఆ, నేను జనరల్ మేనేజర్ హెచ్ఆర్గా వర్క్ చేస్తున్నాను న్యూల్యాండ్ ల్యాబొరేటరీస్ లిమిటెడ్. బొంతపల్లి, పాశమైలారం అండ్ గండిపోతారంలో మా ప్లాంట్స్, ఏపీఐ ప్లాంట్స్ ఉండటం జరిగింది. మేము ప్రతి సంవత్సరం కూడా ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ, సిఎస్ఆర్ కింద యాక్టివిటీ చేసుకుంటూ వస్తున్నాము. అట్లాగే విలేజెస్లో ముఖ్యంగా బొంతపల్లి, మన పాశమైలారం అండ్ ఇస్నాపూరు స్కూళ్ళల్లో గట్ట వాలంటీర్స్కి అమౌంట్ పే చేయటం, అట్లాగే యూనిఫామ్ ఇవ్వటం, చిల్డ్రన్స్కి అంబులెన్స్ ప్రొవైడ్ చేసాం. అట్లాగే స్త్రీల కోసం she shuttle అని చెప్పేసి బొంతపల్లి నుంచి గండిమైసమ్మ వరకు పెట్టడం జరిగింది. వాటర్ ట్యాంక్స్ ఒక నాలుగు కన్స్ట్రక్షన్ చేసి విలేజెస్కి స్పాన్సర్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్స్, అట్లాగే ఇటువంటి మెడికల్ సెంటర్స్లో చాలామంది పేషెంట్లు విలేజెస్ నుంచి వస్తారు అన్న ఉద్దేశంతో బేసిక్ ఎక్విప్మెంట్, అంటే వాళ్ళు కూర్చోవడానికి చైర్స్, వ్యాక్సినేషన్ స్టోర్ చేసుకోవడానికి రిఫ్రిజిరేటర్స్, అదేవిధంగా వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ కోసం అని చెప్పి aqua water purifier, tables, basic equipment staff కోసం అండ్ పేషెంట్ల కోసం సమకూరుస్తున్నాము. సో దీని నిమిత్తం మేము ఇంచుమించుగా twenty twenty five lakhs budget పెట్టుకున్నాము ఈ సంవత్సరం. దీంట్లో భాగంగా ఆల్రెడీ ఏరియా హాస్పిటల్ నర్సాపూర్కి ఇచ్చాము, అట్లాగే గుమ్మడిదల పిహెచ్సికి ఇచ్చాము, జన్నారం పిహెచ్సికి ఇచ్చాము. ఇప్పుడు చిట్కోలు ఈ సెంటర్ కూడా మేము తీసుకొచ్చి ఈరోజు డాక్టర్ గారి సమక్షంలో స్పాన్సర్ చేయడం జరుగుతుంది. ఈ ఎక్విప్మెంట్, ఈ పరికరాలన్నీ కూడా పేషెంట్లుగా బాగా ఉపయోగపడతాయని అందరూ కూడా ఉపయోగించుకుని మా న్యూల్యాండ్ మేనేజ్మెంట్ వారికి సహకరిస్తే భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయగలుగుతామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాం. Thank you.
Good morning అండి. లైక్ న్యూలాండ్ ఆర్గనైజేషన్కు నేను సైట్ హెడ్గా పాశమైలారం యూనిట్కు పనిచేస్తున్నాను. రవి గారు మా హెచ్ఆర్ హెడ్ చెప్పినట్టు మాకు మూడు యూనిట్స్ ఉన్నాయి. మూడు యూనిట్స్లో పాశమైలారం అన్నది ఒక యూనిట్. ఈ మూడు యూనిట్లు కాకుండా మాకు are and D centre కూడా ఉంది. ఈ నాలుగు యూనిట్లకు సంబంధించి మేము ప్రతి ఏ లొకేషన్లోనైతే మా యూనిట్ ఉందో ఆ లొకేషన్లో మేము సిఎస్ఆర్ యాక్టివిటీస్ చేసుకుంటూ పోతున్నాము. ఇది మా ఫస్ట్ సిఎస్ఆర్ యాక్టివిటీ కాదు. మేము ఇంతకుముందు హెల్త్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేసినాము. లైక్ పాశమైలారం గ్రామ పంచాయత్ విలేజ్లో రెండుసార్లు హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేసినాము. రీసెంట్గా ఒక మా మోడల్ స్కూల్కు మేము కొంచెం ఫెసిలిటీ డొనేట్ చేయడం కూడా జరిగింది. సో ఇట్లాంటి C S R activities is our ongoing procedure, ongoing process, it's part of our business process. So మేము ఇది కంటిన్యూ చేస్తూ ఉంటాము. సో డాక్టర్ గారు మాకు అవకాశం ఇచ్చారు. ఈ హెల్త్ రూరల్ హెల్త్ సెంటర్ అవకాశం ఇచ్చినందుకు మేము ఏవైతే డొనేట్ చేయదలుచుకున్నామో అవి డొనేట్ చేసినాము. సో that మీరు అన్నట్టు, డాక్టర్ గారు అన్నట్టు ఇవి నలుగురికి ఉపయోగపడేటట్టు ఉండాలి. ఉపయోగపడుతున్నాయి కాబట్టి మేము ఇవి సెలెక్ట్ చేసుకొని ఇవ్వడం జరిగింది. Like water water facility is most important for any individual. So water facility గురించి ఒక వాటర్ కూలర్ ఇచ్చాము. వీళ్ళు ఫైల్స్ డ్యామేజ్ కాకుండా రికార్డ్ స్టోర్ చేసుకోవడానికి బీరువాలు ఇచ్చినాము. సో ఏదన్నా డిజేబుల్డ్ పేషెంట్ వస్తే మేము ఒక వీల్ చైర్ ఇచ్చాము. సో ఇట్లాంటి పరికరాలు మేము హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. సో that మా సంస్థ వల్ల నలుగురికి ఉపయోగపడాలి. మేము ఈ విలేజ్లో మేము మేము బిజినెస్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ విలేజ్కి మేము ఏదో చేయదలుచుకున్నాము. So we we will continue doing this. So మా తరఫు నుండి సా మాకు ఎంత వీలైతే అంత we will plan all the activities, C S R activities చేస్తూ పోతాము. మేము విలేజ్కి ఉపయోగపడే పనులన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతాము. Thank you, thank you.